శబరిమల అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకునే ముందు స్వాములు ముందుగా ఎదుర్కొనేటటువంటి ఒక గొప్ప ప్రదేశం ఏంటంటే పంపా నది. పంపా నది చాలా ప్రాముఖ్యమైనది, చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ పంపా నదిలో స్నానం చేసిన తర్వాతనే స్వాములు భక్తులు మొదటి చిన్న పాదం రూట్లో స్వామివారి యొక్క సన్నిధానాన్ని చేరుకుంటారు. పెద్ద పాదం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ పంపా నది దగ్గరికి వచ్చి పంపా నదిలో స్నానం చేసి పంపా నది నుంచి వెళ్ళి స్వామివారికి నమస్కరించుకొని స్వామివారి యొక్క యాత్ర మొదలు పెడతారు. సో పంపా నది చాలా పవిత్రమైనది. పంపా నదికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో నెక్స్ట్ వీడియో కూడా ఈ నేను దీంట్లో పెడతాను, మన ఛానల్లో పెడతాను. సో ఈ వీడియో ఒకవేళ రీచ్ ఈ వీడియోకి ఒక ఫిఫ్టీ లైక్స్ లేదు హండ్రెడ్ లైక్స్ వస్తే మాత్రం కంపల్సరీగా నెక్స్ట్ పంపా నది యొక్క పూర్తి వీడియో నేను కంపల్సరీగా పెడతానండి, హండ్రెడ్ పర్సెంట్గా చెప్తున్నాను. సో ఈ వీడియోని లైక్ చేసి స్వామి శరణమయ్యప్ప అని చెప్పేసి కామెంట్ చేయండి. అయ్యప్ప స్వామి చాలా పవర్ఫుల్ గాడ్, చాలా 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 దయగుణ సాగరుడు, చాలా దయగలవాడు. మన ప్రార్థన ఖచ్చితంగా మన ప్రే మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకున్న అయ్యప్ప అని పిలిస్తే ఖచ్చితంగా కరుణించేటువంటి స్వామి ayyappa swamy. So ayyappa swamy next videos కూడా రావాలి అని మీరు అనుకుంటే మినిమం హండ్రెడ్ లైక్ చేయండి, చేసి స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పంపా నదికి దగ్గరలో ఉన్నాం. దీని నెక్స్ట్ వీడియో కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు హండ్రెడ్ లైక్స్ అయితే కంపల్సరీ వీడియోకి చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.